Hello friends, welcome to msinfor channel. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు రేపు ఉదయం 7 గంటల నుండి అయితే ప్రతి ఒక్కరి ఇంటికైతే అధికారులు వస్తున్నారండి. అధికారులు వచ్చిన తర్వాత మీరు ఈ ఒక్కటి చూపిస్తే కనుక మీకు ఈ కార్డులు అనేది పంపిణీ అయితే చేస్తారు. ఇలా అయితే ఈ కార్డులు ఏంటి, దానికి సంబంధించినటువంటి పూర్తి వివరాలు తెలియజేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న వారు వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కంపల్సరీగా మీకు వీడియో అనేది చేసి తెలియజేస్తూ ఉంటానండి. ఇక వివరాలనేది తెలుసుకుందాము. అయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే వీరందరి ఇళ్లకైతే కార్డులు అంటే డిజిటల్ కార్డులు అయితే పంపిణీ అయితే చేయబోతున్నారండి. అయితే ఈ కార్డులు ఎవరికి పంపిణీ చేయబోతున్నారు, ఈ కార్డుల వలన ఎవరనేది లబ్ధి పొందబోతున్నారు, పూర్తి వివరాలు తెలియజేస్తాను. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరోగ్యశ్రీ కార్డులు కలిగి ఉండి ఎవరైతే ఆరోగ్యశ్రీ కార్డు ఉన్న వారి ఇళ్లల్లో ఎవరైతే 18 సంవత్సరాలు నిండిన వారు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్లకు సంబంధించి అంటే ఒక్కొక్కరి ఇళ్లల్లో ఎవరైతే వ్యాధిగ్రస్తులు ఉన్నారో, రోగులు ఉన్నారా, సో దీనికి సంబంధించి సర్వే అయితే చేపట్టారండి. ఈ సర్వే నిమిత్తం ఏంటంటే ఒక్కొక్కరి ఇళ్లల్లో ఏంటంటే కొంతమంది కిడ్నీ బాధితులు కానివ్వచ్చు, కొంతమంది తలసేమియా, ఇంకో కొంతమంది వచ్చేసి కొన్ని రోగాల ద్వారా అంటే వాళ్ళు నిలబడలేని స్థితిలో, సో 18 సంవత్సరాలు నిండిన వాళ్ళు ఏంటంటే ఆ రోగాలకు సంబంధించి వాళ్ళు నయం చేసుకోవడానికి కూడా ఏంటంటే వాళ్ళు ఏదైతే మనకు బడ్జెట్ ఉందో ఆ బడ్జెట్ అమౌంట్ అనేది పెట్టుకోలేని స్థితిలో అయితే ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరినీ గుర్తించాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వం అయితే ఒక సర్వే అనేది చేపట్టారండి. ఈ సర్వేలో అధికారులు అయితే అందరి ఇళ్లకైతే వెళ్ళారు. ఫర్ ఎగ్జాంపుల్ ఆధార్ కార్డులు ఎవరైతే కలిగి ఉంటారో అలాంటి వాళ్ళ ఇళ్ళకైతే వెళ్ళి సో వాళ్ళ ఇళ్లల్లో ఎవరెవరు ఉన్నారు ఏంటి, సో వాళ్ళ ఇంట్లో ఎవరైనా రోగులు ఉన్నారా, 18 సంవత్సరాలు నిండిన వారు ఎవరైనా రోగాల బారిన పడి ఉన్నారా, సో ఎలాంటి రోగాల బారిన పడి ఉన్నారు, సో వాళ్ళు ఎలా ఎఫెక్ట్ అవుతున్నారు, సో దానికి సంబంధించి పూర్తి డేటాను అయితే కలెక్ట్ చేశారండి అధికారులు. అయితే ఈ డేటాను కలెక్ట్ చేయడం ద్వారా ఇలా ఎలాంటి లాభం ఉంటుంది ఏంటి దానికి సంబంధించి కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో పూర్తి డేటాను కలెక్ట్ చేసి ఎవరైతే రోగాల బారిన పడి ఉంటారో, ఫర్ ఎగ్జాంపుల్ వచ్చేసి కిడ్నీ బాధితులు అంటే డయాలసిస్ బాధితులు అనుకోండి, అలాంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వీళ్లకు ఏంటంటే ప్రతి నెల వాళ్ళు డయాలసిస్ చేసుకోవాలంటే ఎంతో కొంత అమౌంట్ అనేది అవుతుంది కాబట్టి ఫర్ ఎగ్జాంపుల్ 10,000 రూపాయలు అవుతుంది. సో ఏంటంటే వాళ్ళు బ్లడ్ అనేది ఫిల్టర్ చేసి మళ్ళీ వాళ్ళు ఎక్కించుకోవాల్సి అయితే ఉంటుంది కాబట్టి సో దీని ద్వారా ఏంటంటే వాళ్ళు కొంత ఖర్చు అనేది ఫేస్ చేయాలి కాబట్టి ఈ ఖర్చును కూడా భరించలేని ఫ్యామిలీస్ అంటే కుటుంబాలు, పేద ఫ్యామిలీలు ఎవరైతే ఉన్నారో అలాంటి వాళ్ళందరికీ తెలంగాణ ప్రభుత్వం అయితే తోడుగా అయితే నిలవబోతున్నారండి. అయితే ఇలాంటి వాళ్ళందరికీ ఏంటంటే డిజిటల్ కార్డులు అయితే ఇస్తారండి. ఈ కార్డుల ద్వారా మనకు ఎలాంటి లాభాలు ఉంటాయి ఏంటి అని చూసుకున్నట్లయితే మనకు ఆధార్ కార్డు ఏంటంటే ప్రతి ఒక్కరికి వర్తిస్తుంది. సో ఈ డిజిటల్ ఆధార్ కార్డు ఇస్తే కనుక మనకేంటంటే మినిమం ఇన్ని లక్షల వరకు వీళ్లకు ఉచితంగా వైద్యం అనేది అందించబడుతుందండి. అయితే ఫర్ ఎగ్జాంపుల్ కిడ్నీ వ్యాధిగ్రస్తులు, తలసేమియా, ఇంకా వేరే వ్యాధిగ్రస్తులు ఎవరైనా ఉన్నట్లయితే కనుక అలాంటి వాళ్ళందరికీ ఏంటంటే ఈ కార్డు ఇస్తారు. ఈ కార్డు అనేది మీరు ఏ హాస్పిటల్లో కూడా తీసుకుని వెళ్ళి చూపించినా కానీ మీకు ఉచిత వైద్యాన్ని అయితే మన యొక్క తెలంగాణ ప్రభుత్వం నుండి అయితే అందించడం అయితే జరుగుతుందండి. అయితే ఈ వైద్యము మీరు ఈ కార్డు తీసుకొని మీరు హాస్పిటల్కి వెళ్ళారనుకోండి, సో మీరు ఆల్మోస్ట్ ఏంటంటే తక్కువ అమౌంట్, అంటే మీరు మీ చేతిలో ఏదైతే మెడిసిన్ పరంగా అంటే మీరు ఒక 1000 రూపాయలు, 500 రూపాయలు ఇంతే ఖర్చు అవుతుంది. కానీ సో మిగిలినటువంటి అమౌంట్ ఏంటంటే ఏదైతే ఉందో ఇది తెలంగాణ ప్రభుత్వం అయితే భరిస్తుందండి. అలాగే ఈ కార్డు అనేది మనకు రేపు ఉదయం నుండి ప్రతి ఒక్కరు ఇప్పుడు ఏదైతే సర్వేలో పేర్లు కలెక్ట్ చేసుకున్నారు కదా, వీరి ఇళ్లకు వెళ్ళి ఈ కార్డులు అనేది పంపిణీ అయితే చేయడం అయితే జరుగుతుందండి. ఈ కార్డులు పంపిణీ చేసిన తర్వాత ఈ కార్డుల ద్వారా ఏంటంటే మీరు ప్రతి నెల వైద్యం అనేది చేసుకోవచ్చండి. అయితే మనకు ఆరోగ్యశ్రీ కార్డులు ఉంటే కనుక మనకు నార్మల్ వైద్యం అంటే ఒక లిమిట్ అనేది ఉంటుంది. అయితే ఈ డిజిటల్ ఆరోగ్యశ్రీ కార్డులు ఉంటే కనుక మీరు ఒక 20 lakhs, so government ఏదైతే మినిమం అనేది ఇచ్చుంటారో సో ఆ మినిమం వైజ్గా అయితే మీరు ఏదైతే చేసుకోవచ్చు. అలాగే మనకు తెలంగాణ ప్రభుత్వం ఏంటంటే చాలామంది పేదవారు ఈ విధంగా చేసుకోలేక వారు ఏంటంటే అప్పులకు తీసుకొని వచ్చి సో అప్పుల్ని కట్టలేక సో ఏంటంటే ప్రాణాలు విడుస్తున్నారు. సో ఇలా చాలామంది అయితే ఉన్నారని చెప్పేసి గుర్తించిన ప్రభుత్వం తెలంగాణ ప్రభుత్వం ఇప్పుడు సరికొత్త ఆలోచనతో ఏంటంటే ఈ ప్రోగ్రామ్ని అయితే స్టార్ట్ చేశారు. అయితే దీనికి సంబంధించి చాలామంది ఏంటంటే అప్లై చేసుకున్నారు. సో దీనికి సంబంధించి ఎవరైతే రోగులు ఉన్నారో అలాంటి వాళ్ళు కూడా అయితే అధికారుల దగ్గరికి వెళ్ళి అప్లై చేసుకున్నారు. సో ఒకవేళ మీరు అప్లై చేసుకోకపోతే కనుక వెంటనే దీనికి సంబంధించి ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలంటే మీరు ఎంపీడీఓ అంటే ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరైతే కనుక్కొని దీనికి సంబంధించి అప్లై చేసుకోవచ్చండి. అలాగే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రోగులు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ప్రదేశంలో ఉంటూ వేరొక ప్రదేశానికి వెళ్ళి సో ఇలాంటి సర్వేల్లో మిస్ అయి ఉంటే కనుక అలాంటి వాళ్ళందరికీ సంబంధించి కూడా ఏంటంటే తెలంగాణ ప్రభుత్వం మరొక అవకాశం అయితే ఇచ్చారండి. ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక అంటే మేము రోగులము, మేము మా యొక్క ఆరోగ్యానికి సంబంధించి ఎక్కువ ఖర్చు అనేది చేస్తున్నాము, సో మా దగ్గర అంత డబ్బు లేదు, సో మాకు ప్రభుత్వమే ఆదుకోవాలి అనుకున్నట్లయితే కనుక తప్పనిసరిగా మీరు వెంటనే ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి వెళ్ళి మీరు దీనికి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ కనుక్కోండి. లేదంటే కనుక మీరు మీ సేవా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో ఆ కేంద్రాల దగ్గరికి వెళ్ళి కూడా మీరైతే కనుక్కోవచ్చండి. అలాగే మనకు ఆరోగ్యశ్రీ కార్డులకు సంబంధించి కూడా, అలాగే మనకేంటంటే మీ యొక్క ఆరోగ్యశ్రీ కార్డులకు సంబంధించి కూడా అయితే అప్లై చేసుకోవాలంటే కనుక మీరు వెంటనే మీ సేవా కేంద్రాల దగ్గరికి వెళ్ళి కనుక్కోండి. అలాగే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా మనకు వైద్యానికి సంబంధించి కూడా, వైద్యానికి సంబంధించి ప్రజలు ఎలాంటి ఇబ్బందులు పడకూడదు, వైద్యానికి సంబంధించి ప్రజలు ఎక్కడికి వెళ్ళవలసిన అవసరం అయితే లేదు. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగానే నూతన విధానాల్లో మంచి మంచి వైద్యాన్ని అయితే మేమే అందిస్తామని చెప్పేసి కూడా అయితే తెలంగాణ ప్రభుత్వం అయితే చెబుతున్నారు. అయితే చాలామంది పేదవారు వైద్యం అనేది అందలేక చాలామంది ప్రాణాలు అయితే విడుస్తున్నారు. ఇలాంటి వాళ్ళందరికీ సంబంధించి మేము ఈ కార్యక్రమాన్ని అయితే చేపడుతున్నామని చెప్పేసి మన యొక్క ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా అయితే ప్రకటన చేయడం అయితే జరిగింది. సో ఇదండి, ఈ విధంగా తెలంగాణ ప్రజలు ఎవరైతే ఈ సర్వేలో అంటే 18 సంవత్సరాలు నిండి ఉండాలండి. సో 18, 17, 16 ఉంటే కనుక మీరు ఈ ఏదైతే కార్యక్రమానికి ఇనెలిజిబుల్ అవుతారు. 18 సంవత్సరాలు నిండి ఉండాలి. సో అలాంటి వాళ్ళు ఉంటేనే, అంటే 18 సంవత్సరాల నిండి మీరు ఎంత వయసు ఉన్నా కానీ నో ప్రాబ్లం, అలాంటి వాళ్ళు ఉంటేనే మీకు ఈ కార్యక్రమానికి సంబంధించి, ఈ పథకానికి సంబంధించి మీరు ఎలిజిబుల్ అవుతారు. సో ఎవరైనా మిస్ అయి ఉంటే కనుక ఇలాంటి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి, ఎవరు మిస్ చేసుకోవద్దు. సో ఈ కార్డు ఉంటే కనుక మీకు మ్యాక్సిమం ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ 25 లక్షల వరకు ఏదైనా ఆపరేషన్ కానివ్వచ్చు. సో ఇలాంటివి మనం ఏంటంటే సామాన్యులు పెట్టుకోలేము, అంటే డబ్బులు ఎక్కువ అవుతాయి కాబట్టి సామాన్యం పెట్టుకోలేము. సో దీని కారణంగా ఏంటంటే చాలామంది ఏంటంటే ప్రాణాలు కోల్పోవడము, సో వైద్యానికి సంబంధించినటువంటి డబ్బు అందక ప్రాణాలు కోల్పోవడము, సో ఎక్కడైతే వడ్డీలకు డబ్బులు తీసుకొచ్చినా కానీ సో అది సరిపోక సో ఈ విధంగా అయితే ప్రాణాలు కోల్పోతున్నారు. సో ఇలాంటి అవకాశాన్ని ఎవరు మిస్ చేసుకోకండి, తప్పనిసరిగా ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకోండి. సో దీనికి సంబంధించి అప్లై చేసుకోవాలి, దీనికి సంబంధించి మేము వివరాలు తెలుసుకోవాలి, వెంటనే దీనికి సంబంధించి మేము అప్లై చేసి దీనికి సంబంధించి లబ్ధి పొందాలి అనుకుంటే కనుక మీరు ఏం చేస్తారంటే వెంటనే మీ యొక్క ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గరికి వెళ్ళండి. ఒకవేళ ఎంఆర్ఓ ఆఫీస్ దగ్గర రెస్పాన్స్ లేకపోతే మీరు మీ సేవా కేంద్రాలు ఏవైతే ఉన్నాయో అక్కడికి వెళ్ళండి. మీ సేవా కేంద్రాలకు వెళ్ళినా కానీ దీనికి సంబంధించి రెస్పాన్స్ ఉంటుంది. అలాగే ఎంఆర్ ఆఫీస్ దగ్గరికి వెళ్తే కూడా ఎవరినో ఒకరిని అడగండి, దానికి సంబంధించి మీకు చెప్తారండి, మీరు అప్లై చేసేయండి. సో ఇదండి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో మీకు నచ్చింటే లైక్ చేసుకోండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.